ప్రతి ఒక్క ONPASSIVE ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, ప్రతి ఒక్కరూ ఏ పని చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ బిజినెస్ చేసినా, మీరు చివరికి డైలీ వైజ్ కూలి పని చేసిన మీ యొక్క మనస్సాక్షితోటి చేయండి. ఎందుకంటే మా ఫ్రెండ్ చెప్పాడని ఈ జాబ్లో జాయిన్ అయ్యానని, మా ఫ్రెండ్ చెప్పాడని ఈ బిజినెస్లో చేరానని, మా ఫ్రెండ్ చెప్పాడని ఇంకా ఏదో చేశానని, ఎవరో చెప్పారు అని ఇది చేస్తున్నాను, మా నాన్న చెప్పాడని, మా అమ్మ చెప్పిందని, మా అక్క చెప్పిందని, మా బావ చెప్పిందని నేను చేస్తున్నాను అని అంటారు. కానీ నీకంటూ ఒక మనస్సు ఉంటుందని తెలుసుకో. ఏ పని చేసినా, ఏ బిజినెస్ చేసినా, ఏ జాబ్ చేసినా నీ యొక్క అంతరాత్మ అంటే నీ యొక్క ఆత్మ సాక్షితోటి మాత్రమే చెయ్యి. అప్పుడు నీవు ఖచ్చితంగా సక్సెస్ బాటలో ఉంటావు. నీవే పది మందికి జీవితాన్ని ఇస్తావు, అందరికీ ఆదర్శంగా ఉంటావు. మనుషుల్లో మూడు రకాలు ఉంటారు ఫ్రెండ్స్ అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను ఎవరిని ఉద్దేశించి కాదు. ఒకటో రకం మనిషి ఎలా ఉంటాడు అంటే, తను ఏది చేసినా తన ఆత్మసాక్షితోటి చేస్తాడు. అది ఓటమి అయినా గెలుపు అయినా తనే భరిస్తాడు. ఓటమిని తన లోపలనే ఉంచుకుంటాడు, గెలుపుని మాత్రం పది మందికి పంచుతాడు. అంటే తను ఎప్పుడూ సంతోషాన్ని పంచుతాడు. ఇక రెండవ రకం మనిషి దగ్గరకు వస్తే ఎలా ఉంటాడు అంటే, ఏదైనా ఫెయిల్యూర్ అయింది అంటే పక్క వ్యక్తి మీద వేస్తాడు. అతను చెప్పడం వల్లే ఇలా జరిగింది, అతని వల్లనే నేను నష్టపోయాను అంటాడు. కానీ ఆ పని చేసేటప్పుడు ఆలోచన, జ్ఞానం ఉండదా చెప్పండి ఫ్రెండ్స్? వాళ్లకు ఏ పని చేసినా కూడా వాళ్లకు ఆలోచన జ్ఞానం, ఇది మంచిదా చెడుదా అని ఆలోచించకుండానే చేస్తారా చెప్పండి ఫ్రెండ్స్?
కాబట్టి ఇలా రెండవ రకం వాళ్ళు ఉంటారు. ఇక మూడవ రకం మనిషి ఎలా ఉంటాడు అంటే, ఓటమి అయితే వేరే వాళ్ళ మీద వేస్ వేయడం, గెలుపు అయితే నేనే చేశాను అని చంకలు గుద్దుకోవడం, ఇలా ఉంటాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఏ కోవకు చెందినవారో ఒక్కసారి మీ యొక్క ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ వీడియో నేను ఎవరిని ఉద్దేశించి చేయడం లేదు. రెండవ మూడవ కేటగిరీకి చెందిన వాళ్ళు ఎనభై శాతంలో ఉంటారు. మొదటి కేటగిరీకి చెందిన వాళ్ళు ఇరవై శాతంలో ఉంటారు. వీళ్ళు మాత్రమే అద్భుతాలను సృష్టిస్తారు, చరిత్రను తిరగరాస్తారు. మీరు దేంట్లో ఉండాలో మీరు మీరే ఆలోచించుకోండి. Friends, thank you very much. Thank you so much.